హాయ్ friends, ఈ సమ్మర్ సీజన్ కాబట్టి ఫ్రిడ్జ్ వాటర్ వాడడం కంటే బాణ నీళ్ళు వాడడం అనేది శ్రేయస్కరం. చూడండి, కొత్త బాణ ఇప్పుడు తెచ్చుకోండి, ఒక్కొక్కటి అంటే బిందె సగం అట్లా పడితే గిన 200 ఇస్తున్నారు, 200కు అమ్ముతున్నారు. ఇది తీసుకొచ్చుకున్న తర్వాత లోపలంతా బ్లాక్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాటర్తో కడిగి చేయబెట్టకూడదంట. చేయబెట్టకుండా కడిగిన తర్వాత కొన్ని బియ్యం పోసి, స్టోర్ బియ్యం పోసి బాగా గెలికియాలంటే దాంతోనే మనం చేతి ఇట్లా తిప్పాలి. కుండనే ఇట్లా తిప్పేసి దాంట్లో ఉన్నంత డస్టల్లా వచ్చేసిద్ది. అట్లా ఒకరోజు అంతా నీళ్ళు నానబెట్టిన తర్వాత అంగాన్ని పారబోసిన తర్వాత మరుసటి రోజు ఇట్లా క్లాత్, ఇట్లాంటి క్లాత్ ఒకవేళ లేదనుకుంటే మీ ఇంట్లో ఎవరైనా అంటే మగవాళ్ళు వేసుకుంటారు కదా బనియను, ఆ బనియనైనా ఇట్లా తొడగొచ్చు. చూడండి, దీనికి ఇట్లా చుట్టూరుగా రౌండ్గా వచ్చిద్ది. బనియన్ అట్లా తీసేసి రాత్రిపూట కడిగేసి బాణను నైట్ నీళ్ళు పోసి పెట్టారనుకోండి, గుడ్డంతా తడిపేస్తే ఉదయం కల్లా ఫ్రిడ్జ్ వాటర్ కూడా పనికిరావండి, అంత చల్లగా ఉంటాయి. ఉదయం పూట పగులు కూడా కొంచెం ఇది ఆరిపోయేటప్పుడు అంటే ఆరిపోతూ ఉంటుంది కదా, ఆరిపోతూ ఉన్నప్పుడు దీన్ని పద్దాకలో కొంచెం తడుపుతూ ఉండండి, ఇంకా చల్లగా అలానే ఉంటాయి చూడండి friends. ఫ్రిడ్జ్ వాటర్ వాడడం కంటే ఈ వాటర్ చాలా మంచిది చూడండి friends. Okay, bye friends.